ఛానలుకి స్వాగతం. వృషభ రాశి వారికి ధనవంతులు కాబోయే ముందు వారికి వచ్చే కలలు ఇవే. జాగ్రత్తగా గమనించండి, లేదంటే మీరు చాలా నష్టపోతారు. అయితే వృషభ రాశివారు వారి యొక్క జీవితంలో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోబోయే ముందు, లక్ష్మీదేవి వారి యొక్క ఇంట్లోకి అడుగు పెట్టబోయే ముందు, లక్ష్మీదేవి వారి యొక్క జీవితంలోకి అడుగు పెట్టబోయే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. అలాగే కొన్ని కలలు కూడా వస్తూ ఉంటాయి. ఆ కలల ద్వారా వారు అర్థం చేసుకోవాలి అతి త్వరలో వారికి మంచి రోజులు రాబోతున్నాయని, వారికున్న సమస్యలు అన్నీ కూడా దూరమవుతున్నాయని. అయితే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందుకోబోయే ముందు, అంటే ధనవంతులు కాబోయే ముందు వారికి వచ్చే కలలు ఏంటి, అలాగే వారికి వచ్చే సంకేతాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మనలో ప్రతి ఒక్కరు కూడా ధనలక్ష్మి ఆశీస్సులు కావాలని, ఆ తల్లి మన ఇంట్లో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ మహాలక్ష్మి అడుగుపెట్టిన చోటల్లా కూడా శుభ ఫలితాలు, శుభ సంకేతాలు వస్తాయని మన యొక్క విశ్వాసం. లక్ష్మీదేవి మన ఇంట్లో నివాసం ఉంటే కనుక ధనానికి ఎటువంటి కొరత అనేది కూడా ఉండదు. ఎందుకంటే ఆ తల్లి ఐశ్వర్యానికి దేవత కాబట్టి వాస్తుశాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చే ముందు కొన్ని శుభ సంకేతాలు కనిపిస్తాయి. అలాగే కొన్ని కలలు కూడా వస్తూ ఉంటాయి. ఆ కలల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు అతి త్వరలో లక్ష్మీదేవి మన యొక్క జీవితంలోకి అడుగు పెట్టబోతుందని. ముఖ్యంగా మీరు పడుకున్నప్పుడు రాత్రి కలలో కనుక చీపురు కనిపించినా కాని, లేకపోతే చీపురుతో ఎవరైనా ఊడుస్తున్నట్లుగా మీకు కనిపించినా కాని, ఎవరైనా వాకిలి శుభ్రం చేస్తున్నట్లుగా, ఈ విధంగా చీపురుతో ఎవరు శుభ్రం చేస్తున్నట్లుగా కనిపించినా కాని, లేకపోతే ఒకే ఒక్క చీపురు కనిపించినా కాని, అంటే చీపురుకు సంబంధించి మీకు ఎటువంటి కల వచ్చినా కాని అది లక్ష్మీదేవి రాకకు సంకేతం. అతి త్వరలో మీరు ధనవంతులు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే కలలో మీకు కనుక గుడ్లగూబ కనిపిస్తే, అంటే గుడ్లగూబకు సంబంధించి ఏ కల వచ్చినా కాని, అంటే గుడ్లగూబ మీకు కలలో కనిపిస్తే చాలు, దానికి సంబంధించి ఎటువంటి కల వచ్చినా సరే మీరు అతి త్వరలో ఆ యొక్క ధనలక్ష్మి కటాక్షాన్ని పొందుకోబోతున్నారని, ధనవంతులు కాబోతున్నారని మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే గుడ్లగూబ అనేది లక్ష్మీదేవి యొక్క వాహనం. అంటే లక్ష్మీదేవి తన రాకకు ముందే ఇటువంటి సంకేతాన్ని మీకు చూపిస్తుంది. కాబట్టి వృషభ రాశివారు మీ కలలో కనుక గుడ్లగూబ కనుక కనిపిస్తే దాన్ని మీరు అశుభంగా భావించకూడదు. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మీరు పొందుకోబోతున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే ఏనుగు కలలో కనిపిస్తే కూడా అది కూడా శుభసూచకం.
లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన జంతువులు ఈ ఏనుగులు అని చెప్పుకోవచ్చు. ఈ ఏనుగును కూడా లక్ష్మీదేవి ప్రతిరూపంగా భావించటం జరుగుతుంది. కాబట్టి కలలో మీకు కనుక ఏనుగు కనిపించినా, ఏనుగుకు సంబంధించి ఎటువంటి కల కనిపించినా కానీ దానికి సంకేతం అతి త్వరలో మీ యొక్క గృహంలోకి, మీ యొక్క జీవితంలోకి ఆ ధనలక్ష్మి అడుగు పెట్టబోతుందని, అదృష్టలక్ష్మి మీ తలుపు తట్టబోతుందని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ముంగీస అంటే ముంగీసకు సంబంధించి ఏ కల మీకు వచ్చినా కానీ అది కూడా శుభ సంకేతంగా పరిగణించాలి. అలాగే కలలో శంఖం ఊదిన శబ్దం కానీ లేకపోతే శంఖం విడిగా కనిపించినా కానీ శంఖానికి సంబంధించిన ఎటువంటి కల వచ్చినా కానీ అది కూడా శుభ సంకేతంగా పరిగణించటం జరుగుతుంది. శంఖం శబ్దం అనేది చాలా పవిత్రమైంది. శంఖం ఊదిన శబ్దాన్ని కనుక మీరు విన్నట్లయితే మీకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే కలలో ఇటువంటి శంఖం కనిపించినా లేకపోతే శంఖం ఊదిన శబ్దం మీకు వినిపించినా కానీ అది కూడా శుభ సంకేతంగా పరిగణించాలి. అలాగే బల్లి కనిపిస్తే చాలా మంది భయపడుతూ ఉంటారు. మీకు కలలో బల్లి కనిపించినా కానీ బల్లికి సంబంధించిన ఎటువంటి కల వచ్చినా కానీ బల్లి మీ మీద పడినట్లుగా కల వచ్చినా కానీ అది కూడా శుభ సంకేతం. అతి త్వరలో ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకోబోతున్నారని, అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి మీ జీవితంలోకి అడుగు పెట్టబోతుందని అర్థం చేసుకోవాలి. అలాగే కలలో నక్షత్రం కనిపించినా లేదా నక్షత్రానికి సంబంధించిన ఎటువంటి కల మీకు వచ్చినా కానీ అది కూడా లక్ష్మీదేవి రాకకు సంకేతం. అలాగే పాము కూడా కలలో కనిపిస్తే అది కూడా శుభ సూచకంగా పరిగణించడం జరుగుతుంది. పాము కలలో కనిపిస్తే చాలా మంది భయపడుతూ ఉంటారు. కానీ ఇది శుభ సూచకమండి. అతి త్వరలో ఆ ధనలక్ష్మీ కటాక్షం మీకు సిద్ధించబోతుందని అర్థం చేసుకోవాలి. అలాగే కలలో గులాబీ పువ్వు కానీ లేకపోతే గులాబీ పువ్వుకు సంబంధించిన ఎటువంటి కల కానీ మీకు వచ్చినా దానికి కూడా అర్థం మీరు అతి త్వరలో ధనవంతులు కాబోతున్నారని. కాబట్టి వృషభ రాశివారు మీరు జాగ్రత్తగా గమనించాలి. ఇటువంటివి ఏవి మీ కలలోకి వచ్చినా కానీ ఇటువంటి కలలు మీకు కనిపిస్తే కనుక అతి త్వరలో మీరు ధనవంతులు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. లక్ష్మీదేవి అతి త్వరలో మీ ఇంటికి రాబోతుందని, ధనవంతులు అయ్యే ముందు మీకు ఇటువంటి కలలు వస్తాయని మీరు అర్థం చేసుకోవాలి. చూశారు కదండి, వృషభ రాశి వారికి ధనవంతులు అయ్యే ముందు వచ్చే కలలు ఏంటి, అలాగే ఆ కలల ద్వారా వారు ఏమర్థం చేసుకోవాలి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.